దేవుడి పైన రాజకీయం చేయటం చాలా దుర్మార్గం, అది అసలు మంచి పద్ధతే కాదు. చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి ఆధారాలు లేకుండా లడ్డు కల్తీ జరిగిందని చెప్పి ఒక అతి పెద్ద ఆరోపణ చేశారు. ఒక రకంగా చెప్పాలనుకుంటే మన నోటికి కూడా పలకాలన్నా కూడా భయాందోళన కల్పించే ఆరోపణ అది. అటువంటి ఇష్యూని చంద్రబాబు నాయుడు గారు చాలా తేలిగ్గా చెప్పేశారు, ఎటువంటి ఆధారాలు లేకుండా ముఖ్యమంత్రి హోదాలో. తర్వాత ఈ మధ్య నారా లోకేష్ గారు ఒక వారం క్రితం ఒక ట్వీట్ పెట్టారు, పరాకమణిలో దొంగలు పడ్డారు ఐదని. ఆ వీడియోని పోస్ట్ చేస్తూ నారా లోకేష్ గారు ఎవరో రవికుమార్ అనే వ్యక్తి దొంగతనం చేస్తుంటే ఆ డబ్బంతా తీసుకుపోయి భూమన కరుణాకర్ రెడ్డి గారి ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర చేరి వీళ్ళందరూ కలిసి దాన్ని రియల్ ఎస్టేట్లు పెట్టారు, పెట్టుబడులు వందల కోట్ల అవినీతి అని చెప్పి దేవుడి హుండీ డబ్బుల గురించి నారా లోకేష్ గారు ట్వీట్ పెట్టారు. ఇది అత్యంత దారుణం, అత్యంత దుర్మార్గం. నిజాన్ని చెప్పాలంటే నారా లోకేష్ గారు సరిగ్గా మీరు పెట్టి వారం రోజుల తర్వాత ఈరోజు ఒక వీడియో చూశాను నేను. నాకు అది వేరే వాళ్ళు పంపించారు. నాకు అనిపించింది ఇదేంటిది, ఇది ఎట్లా మర్చిపోయాం మనం అనిపించింది. నాకు తెలిసి జనవరి ఆరు ఏడో తారీఖు తొక్కిసలాట జరిగింది. అంటే ఆ తొక్కిసలాట జరిగాక ఒక వారానికి పరాకమణిలో ఏదైతే ఒక వ్యక్తి, ఒక ఉద్యోగి వంద గ్రాముల బంగారాన్ని దోచుకుపోతుండగా అవుట్సోర్సింగ్ ఉద్యోగి టీటీడీకి సంబంధించి ఆ వ్యక్తిని పట్టుకొని తిరుపతిలో తిరుమలలో కేసు కేసు ఫైల్ చేయించారు. మరి ఈ ఈ సొత్తు అంతా వంద గ్రాముల లాంటి సొత్తు ఎక్కడ పోయింది? ఇదోండి డేట్ చూపిస్తాను చూడండి, ఇదండి జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు.
తిరుమల శ్రీవారి పరకామణిలో మరోసారి దొంగతనం వెలుగు చూసింది. టీటీడీ అవుట్ సోర్సింగ్ ఉద్యోగి చేతివాటం ప్రదర్శించాడు. పరకామణి సముదాయం నుంచి వంద గ్రాముల బంగారం బిస్కెట్ తరలిస్తుండగా పట్టుకున్నారు విజిలెన్స్ అధికారులు. గోల్డ్ బిస్కెట్ ను దాచి తీసుకువెళ్తూ ఉండగా గుర్తించారు. తిరుమల పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేశారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి మోహన్ ప్రసాద్ అందిస్తారు. మోహన్ ప్రసాద్, పరకామణిలో మరొకసారి ఆ దొంగతనం సంబంధించిన వార్త వినిపిస్తోంది, పూర్తి అప్డేట్ ఏంటి?
సముదాయంలో మరోసారి దొంగతనం ఘటన వెలుగు చూసింది. గతంలో కూడా శ్రీవారి ఆలయ పెద్ద జీయంగారు శిష్యుడైనటువంటి రవికుమార్ చోరీకి పాల్పడుతూ ఘటన జరిగి గుర్తించినటువంటి నేపథ్యం మర్చిపోకముందే మరోసారి టీటీడీకి సంబంధించినటువంటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగి బంగారు బిస్కెట్లను తస్కరిస్తున్నటువంటి ఘటన వెలుగు చూసింది. స్వామివారి కానుకలకు సంబంధించి పరకామణిలో ఆ శ్రీవారి ఆలయం నుంచి కూడా హుండీలన్నీ కూడా ఉదయం సమయంలో పరకామణి సముదాయానికి తరలిస్తారు. అక్కడ ముందుగా వీటికి సంబంధించినటువంటి సెగ్రిగేషన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అందులో ఉన్నటువంటి నోట్లను, అదేవిధంగా కాయిన్స్ ను, అదేవిధంగా బంగారు సంబంధించినటువంటి ఆభరణాలు, అటువంటి ఆభరణాలన్నీ కూడా పక్కకు తీసి సెగ్రిగేట్ చేస్తారు.
రైట్
ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగి వంద గ్రాముల బంగారు బిస్కెట్ ను తరలిస్తుండగా విజిలెన్స్ ఇన్స్పెక్టర్ అదుపులో తీసుకున్నారు. వీరిని పోలీసులు అప్పగించారు.
రైట్
కేసు నమోదు చేసి ప్రస్తుతం దర్యాప్తు జరుగుతుంది.
రైట్ రైట్
అర్థమైందా? ఒక ఉద్యోగి వంద గ్రాముల బంగారాన్ని తరలిస్తున్న సమయంలో విజిలెన్స్ అధికారులు పట్టుకొని అతని పైన కేసు బుక్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఈ పరాకమణి అనేది మీ అధికారంలోకి వచ్చాక కూడా దొంగతనం ఒకరు చేశారు కదా, మరి దాని మీద మీ ప్రభుత్వ స్పందన ఏంటి? ఇప్పుడు ఆయన దొంగతనం చేసిందంటే ఎవరు వెనక ఉన్నారు? చైర్మన్గా బీఆర్ నాయుడు గారే కదా. జనవరి రెండు వేల పన్నె రెండు వేల ఇరవై ఐదు అంటే మొన్న రెండు వేల ఇరవై ఐదు జనవరి పన్నెండు తారీఖు ఆరుగురు తొక్కిసలాట ఘటన తర్వాత జరిగింది కదా. ఇప్పుడు ఆ రోజు ఏదైతే రెండు వేల ఇరవై మూడులో ఒక వ్యక్తి ఏదైతే పరాకమణిలో దొంగ చే దొంగతనం చేసినటువంటి వ్యక్తి దగ్గర నుంచి అతని ఆస్తులు శ్రీవారి ట్రస్ట్కి రాపించడం జరిగింది, వెంకటేశ్వర స్వామికి. అతని మీద కేసు బుక్ చేయడం జరిగింది. మరి ఈ ఇష్యూ అనేది ఎందుకు మీరు రాజకీయం కోసం వాడుకున్నారు ఆ ఇష్యూని? మరి ఈ ఇష్యూ పట్ల మీరు చేసిన పని ఏంటి? దయచేసి రాజకీయాల్లోకి ఎటువంటి జొప్పించొద్దు. మీకు ఒక వ్యక్తి మీద కోపం ఉంటే ఆ వ్యక్తి మీద తీర్చుకోండి, దేవుడితో రాజకీయాలు వద్దు. ఇది అందరి సెంటిమెంట్లతో కూడింది. ఇలాంటి ఇష్యూస్ అనేది ఎప్పుడూ జరుగుతూ ఉంటాయో ఏమో నాకైతే తెలియదు. కానీ ఇటు వీటి మీద కూడా రాజకీయం చేసుకుంటూ ఒకరి మీద బురద జల్లే కార్యక్రమం చేసి మంచి పద్ధతి అయితే కాదు. ఇది NTVలోనే వచ్చింది. ఇదేది నా సొంతంగా నేనేమి ఇక్కడేం కల్పించే కల్పించే కథ కాదు. స్వయంగా NTVలో జూన్ పన్నెండో తారీఖున సారీ జనవరి పన్నెండో తారీఖున వచ్చింది. ఇదండి, నా సొంతంగా నేనేం కల్పించట్లా. ఇదండి జనవరి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు NTVలోనే వచ్చింది ఇది.
బంగారం బిస్కెట్ తరలిస్తుండగా పట్టుకున్నారు విజిలెన్స్ అధికారులు.
నా సొంతంగా నేనేం కల్పించట్లా ఇది.
గోల్డ్ బిస్కెట్ ను దాచి తీసుకువెళ్తూ ఉండగా.